పర్మనెంట్ సొల్యూషన్ నాలా సార్ అది. అలా ఇక సరే ఓకే, అదేం కాదు. అది తీసుకొచ్చింది పైప్ ఇరవై పెడితే ఇప్పుడు అది ఎట్లా పోతుంది?
పైప్ వేసి ఎక్కితే అయిపోతుంది
ఫర్దర్గా పొలాలకి వెళ్ళిపోతాయా?
సార్.
అటు నుంచి వెళ్తుందంట సార్.
పొలాలలో తీయాలి.
మరి ఇక్కడ ఈ నాలా అనేది ఇంట్లో ఉన్నదా పొలంలో?
మధ్యలో పొలం ఉంది సార్. పొలంలో అవతల ఉంది సార్.
ప్రైవేట్ ల్యాండ్
ఇది మళ్ళీ ల్యాండ్ ఉంది. లేదు సార్, ఆ పొల అక్కడ దానికే ఉండదు సార్. ఇక కడి ఉంటుంది కదా సార్, కడీల కాడ.
ఇన్ని ఈ కడీల దగ్గరనే.
మున్సిపాలిటీలో కూడా నక్ష ఉంది నాలాలు. ఆ రెండు మీరు పెట్టుకుంటే నాలా క్లియర్ చేస్తే మేజర్ ప్రాబ్లం.
అవును సార్,
ఇది మేజర్ ఇష్యూ. కూడా కూడా అవతల నుంచి ఆ వాటర్ అంతా వస్తాయి. వినాయక నగరు, స్నేహ నగరు ఇవన్నీ మునిగిపోతాయి. ఇంతకంటే డబల్ ఫ్లడ్ కనుక పడితే మాత్రం డెఫినెట్గా ఇష్యూ అవుతుంది. నాలా క్లియర్ చేస్తే మీకు ఇష్యూ ఉండదు.
రోడ్డు ఉన్నా కానీ మనకు హక్కు ఉంటుంది.
అది సార్,
అందుకోసమే భాస్కర్ గారు ఏమంటున్నారు అంటే నాలా నక్ష మ్యాప్ తీపిస్తా ఇరిగేషన్ వాళ్ళతో ఇప్పుడే తీపిస్తా
ఇది నాలే మేము టూ ఇయర్స్ నుండి అదే చెప్తున్నాం సార్.
ఇది అయిపోతుంది.
ఇక్కడ మేము రిప్రజెంట్ చేసి అదే
చేద్దాం. అది దేనికైనా అప్పుడప్పుడు సమయం రావాలి. వాళ్ళకు కూడా చెప్పండి ఏంటంటే మనం అందరి మంచి ఉద్దేశంతో చేద్దామని అనుకుంటున్నాం కాబట్టి కొంచెం ఇబ్బంది అయినా కొంచెం కష్టమైనా నష్టమైనా కానీ, ఎందుకంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్న రోజు ఈ ఈ రోజు వాళ్ళకి ఏంటంటే మనం నాలా కొట్టినా ఏది కొట్టినా వాటర్ అందులో ఉండిపోయింది అనుకో, ఎట్లా పోవాలి ఏం చేయాలి అని చెప్పి ఒకవేళ వారింటి సందులోకి వెళ్ళిపోవాలా లేకపోతే మెయిన్ రోడ్లే ఆల్రెడీ మట్టి రోడే ఉంది కాబట్టి దాంట్లోనే రెండు పూన అంటే under ground under ground drainage అయిన తర్వాత రోడ్లు చేద్దాం.
ఫస్ట్ ఒకటి కానీ ఎవరు కావాలి రోడ్డు.
ఎందుకంటే డ్రైనేజ్ కోసం మళ్ళీ అన్ని రోడ్లు దువ్వేది ఉంటుంది. Hundred percent under ground drainage అయిన తర్వాత ఏం ఇష్యూస్ ఉన్నాయి, సో రోడ్స్ మీద కూడా ఖచ్చితంగా చేద్దాం. ఇక్కడ మన కుడకూడ రెవెన్యూ డివిజన్లో వస్తుంది. ఇక్కడ మన కుడకూడ రోడ్ మీద పోతుంటే మస్జిద్ పక్క సందులో ఉంటుంది. ఇక్కడ రోడ్డు మీద కొంచెం electrical line main line road మీద లైన్స్ కొంచెం బాగా గజిబిజి గజిబిజి వేసారు, వెనకట వేసినట్టుంది. ఇక్కడ బాగా కాలనీ డెవలప్ అయింది. అయితే ఇప్పుడు మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చి ఉంటుంది. అయితే వాళ్ళు లైన్ గురించి కూడా చిన్న బాబు కూడా ఇప్పుడు చనిపోయిందంట. ఆ తర్వాత ఈ అన్ఆథరైజ్డ్ కేబుల్స్ చాలా కూడా ఈ మన సార్ మొదలు పెట్టారు. కొంచెం ఈ ఏరియాని కొంచెం ఫోకస్ పెట్టండి. రేపు ఎవరైనా ఏఈ నన్ను పంపించి పంపించి కొంచెం చూసి దాన్ని ఏమైనా లైన్ కూడా ఎట్లయినా మూవ్ చేస్తే బెటర్ ఉంటుందా ఎట్లా చూడండి. ఎందుకంటే ఆ ఇల్లు దగ్గరికి అయిపోయింది లైన్, మాట్లాడతారు జనాలు. ఓకే, రేపు రేపు పంపించి ప్లీజ్ చూడండి. Thank you thank you.
Sir అసలు క్లీనింగ్ కూడా చేయట్లేరు.
అట్లా చూసుకుంటూ పోతాం,
చేస్తూనే ఉంటారు.
తిరిగి చూస్తున్నాం. తిరిగి
ఎంసీ గారు, శిరీష గారు తెలుసా మీకు?
వెల్ఫేర్ గారు
ఫోన్ చేస్తుంటారు అప్పుడప్పుడు.
నమస్తే అండి.
పొద్దున స్నేహానగర్ మన ఇక్కడ కురుకుడి కురకుడ గ్రామ పరిధిలోని స్నేహానగర్ వాళ్ళు ఇప్పుడు మున్సిపాలిటీలో కలిసింది అనుకోండి. ఆ కాలనీకి సంబంధించిన కొందరు టీచర్లు, కొందరు ఉద్యోగస్తులు పొద్దున ఇక్కడ ప్రజా దర్బార్ మన ఇంటికి రావడం జరిగింది. ఆ సందర్భంగా మా దగ్గర బాగా వాటర్ లాగింగ్ అవుతుంది, ఇళ్ళలో నీరు వస్తున్నాయి, సంపులలో బోర్లలో కూడా పూర్తిగా మురుగునీరుతో నిండిపోయింది, పిల్లలు అందరు జబ్బులు వచ్చి ఇబ్బందులు పడుతున్నారని చెప్పి ఆ రకంగా వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఆదివారం అయినా కానీ కమిషనర్ గారు కూడా వారు కూడా ఫోన్ చేస్తే వెంటనే స్పందించి, నేను ఎంతకుముందు కూడా రెండు మూడు సార్లు ఆ ప్రాంతంలో విజిట్ చేసినాను, నేను ఆల్రెడీ కొన్ని టెంపరీ చర్యల కోసం మేము చేపట్టినాము అని చెప్పి వారు ఆ చర్యలు ఏందో పర్మనెంట్ చర్యలు ఏందో కూడా సైట్ కాడ విజిట్ చేసి కలిసి చూద్దామని చెప్పి వారు కూడా నాతో పాటు రావడం జరిగింది. డిఈ గారితో పాటు మున్సిపల్ డిఈ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈరోజు మాతో పాటు కలిసి సైట్ని విజిట్ చేసినాము. వారు చూపించిన దాన్ని బట్టి చూస్తే ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే మనం మన పట్టణంలో చేపట్టామో అది పర్మనెంట్ దాని సొల్యూషన్. కాకపోతే అది రావడానికి కొంచెం టైం పడుతుంది. అయినా కానీ కమిషనర్ గారు ఈ పర్టికులర్ ఏరియాని ప్రయారిటీ కింద తీసుకోమని చెప్పి ఆల్రెడీ వారు చెప్పినారు. ఆ ప్రయారిటీ అనేది లెటర్ కూడా పెట్టినారు కాంట్రాక్టర్కి. అది త్వరలో దాని మీద దృష్టి పెడతారు. రెండోది వచ్చేసేసి ఇక టెంపరీగా కూడా ఒక ట్రెంచ్ కొట్టేసేసి అక్కడ కాలనీలో వాటర్ లాగ్ కాకుండా కూడా ఐబీ గారు ఇరిగేషన్ శాఖ వాళ్ళతో కూడా మాట్లాడేసేసి ఇంతకుముందు నాలా వ్యవస్థ ఎట్లుందో అదే విధంగా ట్రెంచులు కొట్టి దాన్ని కూడా పూర్తి చేస్తారు టెంపరీగా అని చెప్పి కమిషనర్ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. దానితో పాటు ఎక్కడైతే అక్కడ వేకెంట్ ప్లాట్స్ ఉన్నాయో దాంట్లో కూడా మేము మనం అబ్జర్వ్ చేసినప్పుడు లోతట్టు ప్రాంతాలుగా వాళ్ళు ప్లాట్లలో మట్టి పోసుకోకపోవడం వల్ల అక్కడ కూడా నీరు నీరు మొత్తం నిలిచిపోయి ఉన్నది, వర్షం నీరు. దానితో కూడా అక్కడ కూడా సమస్యలు వస్తున్నాయి. అందుకోసమే అట్లాంటి ప్లాట్ ఓనర్స్ అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసి మున్సిపాలిటీ తరఫున ఆల్రెడీ కమిషనర్ గారు చేశారు మూడు నాలుగు ప్లాట్ల వాళ్ళకి. ఇంకా కూడా అందరికీ కూడా నోటీసులు సర్వ్ చేసి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ విఎల్టీతో పాటు ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం కూడా వారితోటి మట్టి ఫిల్లింగ్ చేయించేసేసి చేయాలనే ఆలోచనతోటి ఉన్నాము. తప్పకుండా రెండు రకాలుగా ఏదైతే టెంపరీ సొల్యూషను దాంతోపాటు పర్మనెంట్ సొల్యూషన్ కూడా అతి త్వరలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కమిషనర్ గారిని వారి సిబ్బందిని కూడా ప్రత్యేకించి అభినందిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడ సమస్య వచ్చినా ఎవరు ఫోన్ చేసినా వారు వెంటనే స్పందించి ఈ విధంగా సమస్యలపై దృష్టి పెట్టడం చాలా సంతోషదాయకం. మాకు కూడా ఇలాంటి కమిషనర్ రావడం, యంగ్ అండ్ డైనమిక్ పర్సన్ రావడం, మాతో కలిసి పనిచేయడం కూడా చాలా సంతోషం ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ తప్పకుండా స్నేహ నగర్ కాలనీ వాసులకు నేను ఈ ఈ సమస్యకు వెంటనే అంటే నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే పరిష్కారం చూపుతానని చెప్పి మాటిస్తున్నాను. Thank you.